Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంతకుముందు లాస్ట్ వీడియోలో స్త్రీల యొక్క గర్భదోషాలకు సంబంధించినటువంటి చిట్కాలు చెప్పాము. ఇప్పుడు అదే విధంగా పురుషులలో కూడా పిల్లలు పుట్టకపోవడానికి గల ముఖ్య కారణం వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం. కొంతమందిలో వీర్యకణాల సంఖ్య కంప్లీట్గా జీరో కూడా ఉంటుంది. జీరో ఉన్న వారి యొక్క ప్రాబ్లమ్ని అజోస్పర్మియా అంటారు. దీన్ని క్యూర్ చేయాలి అంటే దాని ఛాన్సెస్ వచ్చేసి 75 to 25% chances ఉంటాయి. అంటే 75% ఛాన్స్ ఉంటుంది, 25% కంప్లీట్గా ఉండదు. అదేవిధంగా ఒకవేళ తక్కువగా ఉంది అని అనుకుంటే ఇంప్రూవ్ చేసుకోవడానికి మాత్రం 100% ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోస్ కూడా ఈ వీర్యవృద్ధి పెంచడానికి చెప్పాను. అందులో కూడా this is the one of the best చిట్కా అన్నట్టు. ఈ చిట్కాను ఫాలో అయిన వారికి కూడా తప్పకుండా వీర్యకణాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా విపరీతంగా పెరిగే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన సలహాలు అంటే ఎలా ఉండాలి, అదేవిధంగా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అన్న దాని గురించి కూడా నేను దీంట్లో క్లియర్గా చెప్తాను. సో ముఖ్యంగా ఈ కౌంట్ ఎంత ఉందనేది ముందు టెస్ట్ చేయించుకోవాలి. బెస్ట్ ఏంటంటే మ్యారేజ్ ముందే మీరు కౌంట్ టెస్ట్ చేయించుకోవడం అనేది బెస్ట్. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఇబ్బంది పడే బదులు మ్యారేజ్ చేసుకుంటున్నాం అంటే ఇది ఒక కంపల్సరీ టెస్ట్గా మీరు ఫీల్ అవ్వాలి. తర్వాత మీకు అంత పర్ఫెక్ట్గా ఉంటేనే మ్యారేజ్ చేసుకోండి, తర్వాత ఇద్దరు బాధపడకూడదు. సో ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కనుక మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు కనుక ఉన్నట్లయితే మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీరు కొన్ని సేకరించుకోవాలి. ఏంటి అంటే ఒకటి రావి చెట్టు యొక్క పండ్లు, ఇవన్నీ కూడా సమమోతాదులో ఏది ఎంత తీసుకుంటే 100, ఏది కేజీ తీసుకుంటే అన్ని కేజీ ఉండాలి, ఓకేనా. రావి యొక్క పండ్లు, రావి చెట్టు యొక్క వేర్లు బయటకు వస్తాయి కదా, ఆ వేర్లు కూడా తీసుకోవాలి. వేరు పైన బెరడైనా పర్లేదు. అదేవిధంగా కాండం యొక్క బెరడు, అదేవిధంగా ఆకులు, ఈ నాలుగింటిని సేకరించాలి. రావి చెట్టు పండ్లను, వేర్లని, బెరడును, ఆకులను చాలా ఈజీగా సేకరించుకోవచ్చు. చాలా మంది కూడా మన హిందూ మతాల్లో ఈ రావి చెట్టుకు చాలా విశిష్టత ఉంటుంది. చాలా మంది స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు పుట్టినట్లయితే ఈ రావి చెట్టు చుట్టూ తిరిగి దారం కట్టినట్లయితే, మనం మొక్కుకున్నట్లయితే మనకు మంచి ప్రయోజనం కలుగుతుంది. చాలా మంది కూడా చెప్తూ ఉంటాం, మనం చాలా టెంపుల్స్ లో కూడా చూస్తూ ఉంటాం. చాలా మంది కూడా నమ్మకం ఉంటది కాబట్టి ఆ రావి చెట్టు పూజ చేస్తారు. దీనికి కారణం మేబీ సైంటిఫికల్ గా కానివ్వండి, లేదంటే డివోషనల్ గా కానివ్వండి, దీనికి కారణం ఈ రావి చెట్టే అని అనుకుంటున్నాను నేను కూడా. సో అంతే, ఎంత పద్ధతిగా మనం మొక్కి దేవుడిని నమ్ముతామో అంతే పద్ధతిగా దీని నుండి వచ్చేటువంటి ఔషధాలు కూడా ఈ సమస్యల్ని క్యూర్ చేయడానికి అంతే పర్ఫెక్ట్ గా ఉపయోగపడతాయి అన్నది నా యొక్క నమ్మకం. సో ఎందుకంటే మనం ప్రతిదీ కూడా డివోషనల్ గా వెళ్లకుండా కొంత సైంటిఫికల్ గా కూడా ఆలోచించుకోవాలి. దాని యొక్క ప్రభావము, ఆరా అనేది ఆ విధంగా ఉంటుంది కావచ్చు. దానివల్లనే వారికి ఆ గర్భదోషం అనేది తొలగిపోయి పిల్లలు పుట్టే అవకాశం కలిగిస్తుందేమో. అయితే ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు చెప్పిన ఈ నాలుగింటిని సమభాగాలుగా తీసుకొని వచ్చి కొంచెం టైం పట్టినా, కొద్ది రోజులు పట్టినా నిదానంగా మంచి అన్నింటినీ ఎండబెట్టండి.
అన్ని ఎండిన తర్వాత, బెరడు ఎండడానికి కొంచెం టైం పడవచ్చు, బట్ ఖచ్చితంగా ఎండుతుంది. అన్ని ఎండిన తర్వాత అన్నిటిని మంచిగా మెత్తగా దంచి పొడి చేసుకొని వస్త్రగాలు చేసుకొని భద్రపరచుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని ఆవు పాలు దొరికితే మేక పాలు చాలా బెటర్, ఓకేనా? ఆవు పాలు కానీ మేక పాలు కానీ దొరికిన సందర్భాల్లో గేదె పాలు, వీటిని ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో ఈ చూర్ణాన్ని కలుపుకొని కొద్దిగా కండ చక్కెర వేసుకొని ఉదయం పూట పరికడుపున కనుక మీరు కేవలం 3 నెలల పాటు తీసుకున్నట్లయితే మీ వీర్యకణాల సంఖ్య చాలా విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంది. పిల్లలు పుట్టే అవకాశాన్ని దాదాపుగా 90% మనం పెంచుకోవచ్చు. ఓకే, సో చాలా చక్కగా ఉపయోగపడుతుంది చిట్కా. మేము కూడా ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ లో ఈ రావి చెట్టు కాయల చూర్ణాన్ని కూడా మేము కలుపుతూ ఉంటాము. సో ఈ సందర్భంలో చాలా మంది కూడా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. ఒకవేళ మీకు ఇలాంటి అవైలబుల్గా లేవు, లేదా చాలా హాస్పిటల్స్లో తిరిగినా మీకు పిల్లలు పుట్టక కౌంట్ పెరగక ఇబ్బంది పడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా అడ్రస్ కానీ నేరుగా వచ్చి మీకు సంబంధించినటువంటి ఈ సమస్య వీర్యకణాల సంఖ్య పెంచుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి ఖచ్చితమైనటువంటి రిజల్ట్ వచ్చేటువంటి మెడిసిన్స్ ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి. ఎన్నో వందల మందికి కూడా మేము ఈ కౌంట్ పెంచడం, ఈవెన్ 0 కౌంట్ ఉన్న వాళ్ళకు కూడా పెంచడం, తద్వారా వారికి పిల్లలకు సంతానం కలగడం, వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడం, మాకు కూడా ఫోన్ చేసి వాళ్ళ యొక్క సంతోషాన్ని షేర్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎన్నో వందల మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది చక్కని ఫలితాన్ని కూడా పొందడం అనేది జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో కూడా బాధపడుతుంటే దీని యొక్క వాల్యూ కూడా చాలా మంది భయపడుతుంది ఏంటంటే వాల్యూ ఎక్కువగా ఉంటుందేమో, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దీనికి కేవలం ఒక నెలకు 5000 రూపీస్ మాత్రమే. దీనికి పౌడరు, మాత్రలు, అన్ని సలహాలు సూచనలు మేమే ఇస్తాము. ఎందుకంటే చాలా మంది కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో వెళ్ళి వేల వేలు టెస్టులకు, లక్షల లక్షల మెడిసిన్ సంవత్సరాల తరబడి కూడా వాడుతూ ఉంటారు. సో కేవలం 5000 రూపాయలకు మాత్రమే ఒక నెల కోర్సు, 4 నెలలు వాడుకోవాలి. అంతేకాకుండా 3 నెలల కోర్సు ఒకేసారి తీసుకున్న వాళ్ళకి మేము 4 నెలలు ఉచితంగా ఇస్తున్నాం. అంటే మీకు కేవలం 4 నెలలు ఒకేసారి తీసుకుంటే 15,000 రూపాయలు మాత్రమే. 15,000 రూపాయలు మాత్రమే మీకు పిల్లలు పుట్టే అవకాశాన్ని ఆయుర్వేదం ద్వారా మేము అతి తక్కువ ధరలకి అందరికీ అందించడం జరుగుతుంది. సో ఒక ప్రయత్నంగా వాడి చూడండి, దీనివల్ల ప్రయోజనం ఎలా ఉంటుందో చెప్తాం. ఎందుకంటే ఈ మెడిసిన్ ఆయుర్వేద చిట్కాలతో పాటుగా, ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటుగా మేము ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇంట్లో ఎలాంటి చిట్కాలు ఫాలో అవ్వాలి, ఇంట్లో భార్యతో ఎలా ఉండాలి అన్న దాని గురించి కూడా మేము క్లియర్గా వారికి చెప్తూ ఉంటాం. సో దాని ద్వారా అది వాళ్ళు ఫాలో అవ్వడం, ఫుడ్ ఫాలో అవ్వడం, చిట్కాలు ఫాలో అవ్వడం, మెడిసిన్ ఫాలో అవ్వడం, ఇవన్నీ చేయడం వల్ల వారికి ఖచ్చితమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే ఒక ప్రయత్నంగా మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మా వంతు ప్రయత్నం మీ 100కి 200% చేస్తాం. రిజల్ట్ కూడా దాదాపుగా 90 to 100% Pakka result రావడం కూడా జరుగుతుంది మేము చెప్పినట్టుగా ఫాలో అయినట్లయితే. ఎందుకంటే చాలా మంది కూడా ఏముంది ఆయుర్వేదంలో అవుతుందో కాదో, పథ్యం ఉంటామో ఉంటామో, పథ్యం వల్ల ఇబ్బంది అవుతుందేమో, లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, ఇలాంటి చాలా మంది డౌట్స్ ఉన్నాయి. ఎప్పుడు కానీ ఆయుర్వేదం అనేది మంచి చేయకపోయినప్పటికీ చెడు మాత్రం ఎట్టి పరిస్థితులు చేయదు. దీనికి చెడు కావడానికి చాలా మంది కిడ్నీలు ఖరాబ్ అవుతాయి అని అంటారు. దీనికి కారణం ఏంటంటే మీకు తెలిసి తెలియక మీ ఇష్టం ఉన్నట్టుగా షాప్లలో కొనుక్కొని ఇష్టమైన మోతాదులో వాడుకోవడం వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒక డాక్టర్ల పర్యవేక్షణలో కనుక వాడుకున్నట్లయితే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఎందుకంటే దీనికి సంబంధించిన పథ్యము, ఫుడ్, మోతాదు అన్నీ కూడా డాక్టర్లు ఏదా ఉండాలి అనే దాని గురించి మిమ్మల్ని చూసి కానీ మీ ఏజ్ ప్రకారం కానీ తయారు చేయడం జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ సమస్యలో బాధపడితే ఒక ప్రయత్నంగా మమ్మల్ని సంప్రదించండి, మాకు ఒక అవకాశం అనేది ఇవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా కన్నా అదేవిధంగా నేను చెప్పిన ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.